మీరు చూస్తున్నారు GTV Telangana news channel. ఇప్పటివరకు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకన్ను ప్రెస్ చేయడం వలన మేము పంపే ప్రతి వార్త మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. గత కొన్ని సంవత్సరాలుగా వెట్టి చాకిరి చేస్తూ చాలీ చాలని జీతాలతో బ్రతకలేకపోతున్నాం. మా బాధల్ని తీర్చండి, మాకు వేతనాలు పెంచండి అంటూ Lalapaetలోని విజయ మిల్క్ డైరీలో ధర్నాకు దిగిన అవుట్సోర్సింగ్ కార్మికులు.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఈ నేపథ్యంలో కార్మికుల ప్రధాన కార్యదర్శి మాట్లాడుతూ జీతాలు పెంచండి అన్నందుకు తమపై కింది స్థాయి ఉద్యోగులు కక్షపూరితమైన చర్యలు తీసుకుంటున్నారని అన్నారు. కొన్ని సంవత్సరాలుగా పనిచేస్తున్న తమల్ని వేరే చోటికి ట్రాన్స్ఫర్ చేస్తామని బెదిరిస్తున్నారని తెలిపారు. తమ జీతాలు తమకు నేరుగా ప్రభుత్వం నుండి రావాలని, అవుట్సోర్సింగ్ ఉద్యోగ విధానాన్ని తీసివేయాలని, తమల్ని పర్మనెంట్ చేయాలని తెలంగాణ ప్రభుత్వాన్ని కోరుతున్నామని తెలియజేశారు. లేని పక్షంలో పెద్ద ఎత్తున ధర్నాలు చేస్తామని తెలిపారు. ఎన్నిసార్లు చైర్మన్ గారికి మొరబెట్టుకున్నా పట్టించుకోవడం లేదని తమపై దయతలిచి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు తమల్ని పర్మనెంట్ చేయాలని కోరారు.
స్టేట్ విజయ డైరీలో మరి కార్మికులపై చాలా మరి ఒత్తిళ్లు జరుగుతూ ఉన్నాయి. మరి మేము ఒకటే అడుగుతున్నాం, మా న్యాయమైనటువంటి హక్కు ఉద్యోగ భద్రత, మరి డిపార్ట్మెంట్ నుంచి నేరుగా మాకు జీతాలు ఇప్పించాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని, మేనేజ్మెంట్ను మేము కోరడం జరుగుతూ ఉంది. ఇందులో భాగంగా మా మీద మరి అధికారులు కొంతమంది ప్రత్యేకంగా పనిగట్టుకొని మా మీద ఒత్తిళ్లు చేస్తూ ఉన్నారు, టార్గెట్ చేస్తూ ఉన్నారు, మరి రకరకాలుగా మరి పనిలో మరి హింసలు పెడతా ఉన్నారు. కాబట్టి దయచేసి ఈ విషయంలో మరి ప్రభుత్వము మరి మేనేజ్మెంట్ కూడా మాపై స్పందించి మరి కఠినమైనటువంటి వారి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో అవి వెనక్కి తీసుకొని కార్మికుల పక్షంగా వారు న్యాయం చేయాలని కోరుతూ ఉన్నాం.
Thank you for watching this video. ఈ వార్తను వీలైతే షేర్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please support to us.